వరకల్లా కంఠం లోపల బంగారు బొంగరం కళ్ళ పడ్డది. ఇయ్యాల బంగారు బొంగరాన్ని నేను చూడల్లా అని, ఇయ్యాల బంగారు బొంగరం నేను తీసుకోవాలా అని. అరే దండివాడే రాముడున్నాడు,
నేను గీడ ఉంటా. ఎటు పోను కానీ గిడికి పోయేస్తా. ఒకవేళ క్యాన్సిల్ అయితే క్యాన్సిల్ అవుతుంది.
గడ గడగడ గాతలు పెట్టాను, గడగడ గడగడ గాతలు పెట్టుకున్న పెడగొబ్బలు లేపుకుంటా నాగన్న ఎప్పుడు పారుకుంటా ఎప్పుడు పోతున్నాడు. ఆ నాగన్న పిల్లగాన్ని తీసింది అడవుడు ఒక పంతులు వంట పెట్టి నాగన్న మెల్లకంటే వెళ్ళిపోతానా అని. నాగన్న వెళ్ళిపోవాల పిల్లగాడు కళ్ళ చూసిండే. అరే నాగన్న తొందర బాలన్న బాలన్న పిల్లగాడు రాముడు మనిషి రాముడు నాగన్న తోక అందుకొని గిరగిర గిరగిర ఎప్పుడు తిప్పుతున్నాడు. గిరగిర గిరగిర తిప్పి వరిసి నాలుగు ఎప్పుడు కొడుతున్నాడు. వరిసి నాలుగు కొట్ట వరకల్లా నాగన్న ఉన్న కంఠం బంగారు బొంగురమ్ము. మయ్య మోతాలు పెట్టాడు, మయ్య మోతాలు పెట్టాడు. ఓ పిల్లగాళ్ళు మీకు వాళ్ళు అయినా మీరు ఇప్పుడే లేచిపోతారా పిల్లగాళ్ళు? దండివాడే రాముడు బంగారు బొంగరం మొయ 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 మొదలు పెట్టుకున్న ఆకాశ మార్గాన్ని వెళ్ళిపోవంగా ఆకాశ మార్గాలు ఎప్పుడు బంగారు బొంగరం పోయేటి బొంగరాన్ని రామన్న రామన్న పోయేటి బొంగరానికి కళ్ళ రాముడు వచ్చే బొంగరానికి అరిచేతి అచ్చేటి బొంగరం అరి చేతుల్లో పడుతున్నది గారామునికైనా. బంగారు బొంగరం వచ్చి రాముని చేతి లోపల ఎప్పుడు పడ్డదో చేతుల పడుతాడు రాముడు సంబరపడుతున్నాడు, సంతోషపడుతున్నాడు, ఆకేంత పడుతున్నాడు, కేజపడుతున్నాడు. బంగారు బొంగరం దొరికిందా అని 5 అడుగులు ముందడికి వేసింది. 5 అడుగులు ముందడికి వేసారు అనుమానం వస్తుంది.
ఎట్లా?
ఎందుకు రాను మన మళ్ళీ అనుమానం ఒకటి ఇక పోయేటోడు పోక.
అరే ఇవాళ నాకు బంగారు బొంగరం దొరికింది, బొంగరానికి జాలద్దా?
అవును, జాడ కావాలి.
ఇంటికాడ దొరకదా? కొనుక్కుంటే
ఇంటికాడ చాలా దొరుకుతుందా?
దొరక. ఎందుకు దొరకది?
దొరకరా లేవా?
బాగా దొరికినా నాకు ఇష్టం లేదు.
ఇంటికాడ దాని మీద ఇష్టం లేదు.
గట్టనట చూడవు అంటావు.
ఎల్లమ్మ మంచిది అనుకుంది. మరి బంగారు బొంగరం చేతిలో పట్టుడుతాను రాముడు ఐదడుగులు ముందడి కేసులో ఇయ్యల్ల నాకు తగ్గ బంగారు బొంగరం దొరికింది. మరి బంగారు బొంగరానికి జాలే కావాలి అంటే ఎక్కడికైనా వెనకటి కాలం లోపల బంగారు అటువంటి ఆ యొక్క పిల్లగాళ్ళు కానీ పెద్దోళ్ళు కానీ బొంగరం ఆటలు ఆడితే జాలే కావాలంటే ఆ తాడు ఈ తాడు తీసుకొచ్చి నోట్లే పదన పెట్టి తాడు వేసి బంగారు అటువంటి బొంగరానికి జాల పెడతారట. ఇవాళ జాల లేదు బొంగరం నాకెందుకు కానీ అటు ఇటు చూసే వరకు అదే నాగన్న కళ్ళ పడుతున్నాడాట. ఇవాళ నాకు ఇక్కడిక్కడ నాకు జాలెందుకు, ఇదే నాగన్నను పలగయ్యి అదే నాగన్నాడు పెట్టి బాటు వంటి జాల చుట్టుకుంటున్నా అని నాగన్న తోక పడుతున్నాడు బాలుడు. బాలుడు నాగన్న తోక పట్టి నాగన్నను పలగ ఈరుతున్నాడు. బలపరిచ రాముడు, బలపరిచ రాముడు నాగన్నను పలగ ఈరినవా. పలగ ఈరిన రాముడైనా వెనకటి కాలం లోపల తాడు వేస్తే పదం లేని తాడు పేరుకు రాదట. ఇయ్యల్ల నేను చాలా వెనతనని నాగన్న శర్మాన్ని గుంజిండు. నాగన్న శర్మాన్ని గుంజి బలపరిచ రాముడు అవనాల తాడును ఎప్పుడు వేస్తున్నాడో తాను వేను వరకల్లా పదం లేని తాడు రాదాట. అయ్యా నోటిలోన రాముడు ఓ దేవుడు, అయ్యా నోటిలోన రాముడు ఎవరా, ఆర చేతు కూడా పెట్టబట్టే ఓ దేవుడు, ఆర చేతు కూడా పెట్టబట్టే రాముడు నోటి లోపల చేతు ఎప్పుడుతున్నాడో నాగన్న ఉన్న కంట్ల విషము రాముని చేతు కంటుతున్నది. రాముని చేతు కంటే విషమైన రాముని నోటి కంటుతున్నది. నోటి కంటే వరకల్లా రాముని కవ్వలాలా నర నరణ విషాలు వారకపోతుంది. గిర్రన తిరిగి ధరణి పైన పడుతున్నారు. అయ్య తండ్రి వాడు రాముడే ఎవరు, అయ్య నారా నారాయణగానే ఓ దేవుడా, ఆరే విషాలు వారబట్టే రామునికి, రామునికి ఎప్పుడు విషాలు వారుతున్నాయి, వచ్చబోయే ప్రాణాలు అవుతున్నాయి.
అయ్యా గంగ ఒడ్డుకురా ఓ దేవుడు, విల్ల విల్ల పట్టుకుంటే రాముడు. ఆ తల్లి రాయగల్ల తల్లి ఎల్లవరా, ఆ తల్లి ఎల్లవని వాడు నేను బంగారు బొంగరాన్ని కట్టి వచ్చిన ఏవో నేను బంగారు బొంగరాన్ని కంట వచ్చి నేనేమి సుఖపడుతున్నాను, నేనేమి వేయబడుతున్నది అవ్వాలి కడుపు కచ్చి నేనేమి సుఖపడుతున్నది అమ్మో. అయ్యో గంగలోన గారము దేవుడు, అయ్య దండేవాడు రాముడే అవ్వారా, దండేవాడు రాముడు వాడు ఆ యొక్క విధాలు వాడుతున్నాయి విల పట్టుకొని నా ఏమి రోరి తమ్ములాలా తమ్ములాలా, నా ఏమి రోరి తమ్ములాలా తమ్ములాలా, మీ కూడా పుట్టిరా తమ్ములాలా, నేను ఏమి సుఖపడ్డరా తమ్ములాలా, నేను ఏమి అయి పడ్డారా తమ్ములారా, ఇవాళ రోజులు రా తమ్ములారా, నా ప్రాణం పోతుంది తమ్ములారా, నా జీవనాలు పోత ఉండే తమ్ములారా. ఓ తమ్ములారా, మీ కూడా ఉండి తమ్ముడా, మీ కూడా పెరిగిరా, నేనేమి సుఖపడ్డా, నేనేమి వేయమంటారా తమ్ములారా. నా చెల్లరాయే గౌరవ్వ నా చెల్లెలా, నాయన చెల్లరాయే గౌరవ్వ నా చెల్లెలా, నువ్వు ఒక్క చెల్లవారే నా చెల్లెలా, నిన్ను ఒళ్ళ పెట్టుకున్నదే నా చెల్లెలా, నిన్ను కాకి కొట్టకుంటాను నా చెల్లెలా, నిన్ను గద్ద కొట్టకుంటాను నా చెల్లెలా, నా చెల్ల నేను యాదకున్నాం అనుకున్నదే చెల్లెలు. ఈ సారి బాకీ చెల్లె నాకు లేకపోయే, ఈ పెంచే బాకీ చెల్లె నాకు లేకపోయే, నా యొక్క ప్రాణము ప్రాణం పోతా ఉంది, నా యొక్క జీవనం పోతా ఉంది. ఓ చెల్లెలా గౌరమ్మ, మా తోడ పుట్టి మా కూడా పెరిగి చెల్లెలా, నువ్వేం సుఖపడుతున్నావే చెల్లెలా. గా తల్లి రాముడైనా కలకల కలకల కన్నీరు తీయంగా గా తల్లి ఎవ్వలాలా బలపరిచే రాముని కన్నీరు ఎవలకు మాల్యం అందుతున్నది.
బలపరిశరాముడు కలకల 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 కన్నీరు తీయంగా పండుకున్న కనతల్లి రేణుకా ఎల్లమ్మకు తల్లి పరటాల కొంగు కదిరావో దేవుడా, అయ్యా పరటాల కొంగు కలిసేవో దేవుడా, అయ్య పండుకున్న ఎల్లమ్మ నారాయణ తల్లి దిక్కునలేసినది నారాయణ, అయ్యా దిక్కునలేసినది నారాయణ.
అడి అడి అడి.
ఆనాడు కన్న తల్లి రేణుక ఎల్లమ్మ పండుకున్న తల్లి దిక్కున లేచింది. ఈ కన్నీరు ఎవరు ఉన్నది పారి వాళ్ళ పగవల్ల ఇత్తుడు చేతులు దొంగ దుడిమాని ఎవరాని అయ్యా వారి చేతుల్లో ఎల్లు ఓ దేవుడు తల్లి అంజనాలు యశనా నారాయణ. కన్న తల్లి రేణుక ఎల్లమ్మ అరిచేతులు లోపల అంజన వేసుకొని చూసే వరకల్లా నా కొడుకు బలపరిచ రాముడు బంగారు బొంగరము తీసుకొని వచ్చి అచ్చిన రాముడు చక్కగా వెళ్ళి రాక 12 చిరుసుల ప్రతాప నగర రెండు వలగదీరి నా కొడుకు చాలా వేరుతుంటే నాకన్నా కంటమందు ఉన్న విషయం నా కొడుకు నాలుక కంటి అచ్చమయ ప్రాణాలు అవుతున్నాయి అనుకున్నది. అయ్యా గప్పుడు ఎల్లమ్మ ఎల్లమ్మరా తల్లి పిరికల బండారు అట్టే కాడనుకో.
తల్లి రేణుగా ఎల్లమ్మ కలకల కలకల కన్నీరు తీసుకున్నా. ఇవాళ నా కొడుకు నా కొడుకు కాలం పోతున్నా, నా కొడుకు జీవనం పోతున్నా అని ఆ తల్లి రేణుక ఎల్లమ్మనే అమ్మ ఉరికి వస్తున్నదాడు. అటువంటి రేణుక ఎల్లమ్మకి కన్న కొడుకు దగ్గరికి వచ్చి కన్న కొడుకుని చూసేవరకల్లా అరే ఇవాళ నా కన్న కొడుకు దగ్గర చూసేవరకల్లా అటువంటి పక్క పొంటి నాగన్న కన్నబడుతున్నాడు. ఇవాళ నాగన్న ఏబట్టి నా కొడుకు ప్రాణం పోయాడు, నా కొడుకు జీవనాలు పోతే అని రేణుక ఎల్లమ్మ నాగన్న దగ్గర పాట ఎప్పుడు పాడుతున్నాడు. నాగన్న పాట పాడింది. రేణుక ఎల్లమ్మ పిరికడి ఆ బాగు చేసింది, పిరికడి మా అటువంటి బండారు చేసింది. రేణుక ఎల్లమ్మ కొడుకు మీకెళ్ళి ఎప్పుడు మోపుతున్నావు మోపినా కా తల్లి నేను ఉన్నాగా నా కొడుకు లేవద్దా అని పిరికడి ఆ బాగు చేసింది. కొడుకు బందుకు ఎప్పుడు పెట్టిందో ఆ తల్లి మాట మాయమైపోయి మైస కొండల్లో కొలువు తీరింది రేణుక.
ఎల్లమ్మ.
బలపరిచే రాముడు వడగొండ రేణుక ఎల్లమ్మ దీవెన పెట్టింది నా కొడుకు లేవల్లా అని. మైసమాల కొండ లోపల రేణుక ఎల్లమ్మ ఉండంగా అడవంటి పిల్లగాడు పరశురాముడు దిక్కు వంట లేచిండు. వాటిని చూసే వరకల్లా లింగాల చిలకంట గొడ్డలు కనబడుతున్నాయి, బంగారు బొంగరం కనబడుతుంది, జాల కనబడుతుంది. అబ్బా, ఇయ్యాల నేను సత్యవంతురాయ పడితే నాకు బంగారు బొంగరం దొరికింది. ఇయ్యాల చచ్చిపోతే నేను లేచిన రాముడు సంబరపడకుండా సంతోషపడకుండా. అవి ఎల్లవా మా తల్లి నేను బతికినా
తల్లితోనే తల్లితోనే బతికిన
దీవెన.
ఎవరు దీవెన?
తల్లి దీవెన.
రాముడు ఏమనుకున్నాడు?
రాముడు ఇక నా అంత బంట లేదు, చచ్చినందు లేచినందు
ఓకే నంబర్ కానీ
రాముడు ఏమనుకున్నా అంత తీరుడు లేడు, సూర్యుడు లేడు, నేను సత్యవంతుని, నేను ఉన్న వైపటికి నా ప్రాణాలు పోయేటి, నాకు ప్రాణాలు మిగిలినాయా అని సంబరపడకుండా సంతోషపడకుండా నా తల్లి బంగారు బొంగురం చూపిస్తున్నా అని దండివాడే రాముడు, ఏ దండివాడే రాముడు.
లేచినా నేను బయట నాకు
బంగారు బొంగరం చేత బంగారు బొంగరం చేత
రాముడు
ఎక్కడ కూడా వస్తా ఉన్నాడు.
ఉన్నాడు.
మైసమాల కొండలైతే కొండల వేడికి వస్తా ఉన్నాడు. అయ్యా కొండల వేడికి వస్తా ఉన్నాడు. వచ్చే రాగా అరే కన తల్లి రారేణుకెళ్ళమ్మ, అరే కన తల్లి రారేణుకెళ్ళమ్మ,
కన్నా తల్లి కల్లా చూసా. నా కొడుకు రాముడు వస్తున్నాడు. కొడుకు అటువంటి పోయిన నా కొడుకు వస్తున్నాడు. నా కొడుకు ఆకలంత అవుతున్నది, రూపాయలంత అవుతుంది. కన్న తల్లి ఎల్లమ్మ, కన్న తల్లి కడుపు చూస్తాయి, చేసుకున్న భార్య చేపలు చూస్తాను కారాలు ఎల్లమ్మ. అరే కొడుకు ఉన్నాడు బయటకైతే వచ్చేనా కొడుకా తినవారా తెచ్చినావా
మమ్మీ పోయినా తెచ్చిన పట్టు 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 పట్టు.
నవ్వుతారా కొడుకు.
కొడుకు? ఇల్లు నాకే అవుతుంది కొడుకు. పడుకోరా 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 కొడుకు.
నువ్వు ఐశ్వర్యరాయ్ కొడుకు, అసలు ముసలిరాయ్.
మరి ముసలి ఎల్లవా ఆ గుడ్డి హో గయా. నా కొడుకు జమాన్ హో గయా.
ముసలిదానికి పావురం ఎక్కువ ఉంటుంది. కొడుకు మీద పావురం పావురం నువ్వు పెట్టకున్నా సరే, కొట్టినా సరే, కానీ నీ పావురం తోడు ఇందరికి.
రక్తం మొదలెట్టింది కొడుకు ఇప్పుడు.
చూసినావా
పోదు.
మమ్మీ ఏమైనా బొంగ
ఓ కొడుక నాకు ఆవుతల కింద కింద తిరుగుతుంది, అటుకు తిరుగుతుంది, అక్కడ ఒకరు అవుతుంది.
ఏమన్నావు నువ్వు? నేను బొంగ పోతావా అన్ను అనలే
ఏమన్నా
పోతానన్న, పోతానన్న
ఏనో కొడక,
పోతానన్న ఎత్తినా ఇద్దరు అవుతుందా అని అన్నది.
తెచ్చిన అన్నది అవుతుందన్న అని ఎన్ని అవతారాలు ఎత్తిడా అవలేంది.
ఓ కొడక,
ఆగో అది చెప్తుంది చూడు, అవ్వలేదు ఏ అవతారం ఎత్తుడు, అవ్వలేకపోతే గంగలేద్దు అన్నది.
కొడక పొంగుడు ఎందుకంటే కొయ్యటన్ని కనుక్కుంటారు కొడక. సోడి బియ్యానికి పొంగుడు ఎక్కువ, కొంచెం మాటలు ఎక్కువ, చెల్లెలు నువ్వు గీతలు ఎక్కువ అన్నట్టు కొడుకో.
లేకడానికి పోకడు ఎక్కువ.
నువ్వు కొడక కొడక నువ్వు వంగనే నీ చిన్నాట చిన్నమ్మ గంగమ్మ అరిగుండం సిడిగుండం వేసిండాడే గుండెలు నువ్వు గుట్టుకో అందు కొడక, నీళ్ళు లేకపోతే నీళ్ళు వచ్చినట్టు పంపుతున్నావురా
సరే అయితే మరి ఇగో
మాటలు అనుకున్నది
ఇక నా తల్లికి
ఇగో.
కొడక. నాకు ఆగుతలేదురా కొడక.
లేకుంటే.
రారా కొడక అని కనతల్లి రేణుక ఎల్లమ్మ మెడల విద్యలు తోలుకొని వచ్చింది. నాకే వాళ్ళున్నారు రామ రామ రామమ్మ నా బిడ్డ రామ రామ పేరు పట్టి బిడ్డ రామ రామ పేరు ప్రేమతో పిలిచేన రామ రామ పేరు పట్టి కొలిచేన రామ రామ పేరు ప్రేమతో పిలిచేన రామ రామ ప్రేమనాడు పిలిచేన రామ రామ కూసున్న శాపాల రామ రామ కూసున్న విధానమేనా? అన్నం తినే కొడుకు గట్లా కూర్చుంటారు ఎవరన్నా గిటు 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 గిటు
నీ అవ ఆకాయం నుంచి వెళ్ళి పెట్టు,
కాదు, ఇంకొకరు పక్క పోటీ వాడు కూర్చుండకుండా.
మళ్ళా యాత్ర మా సోపతికి.
వచ్చిన కానీ రాకుండానే కూర్చుంటుంది.
అక్క మల్లయ్య పాపం సరికి మల్లయ్య కూర్చున్నా కూడా వేసిన గోవ పిల్లలు అవుతాడు కొడక. రారా కొడుకు లారా కొడుకుల పిలిచినది.
ఆనాడు కన్న తల్లి శ్రీయాగలు చిన్న బిడ్డలు పిలిచింది. కొడకారాలే అనేటువంటి ఎప్పుడైనా పల్లె లోపల అన్నం పెట్టింది. ఆ అటువంటి ఐదుగురు కొడుకులకు అన్నం పెడుతున్నది. అన్నం తిన్నా కొడుకులు కాదు దేవి. కొడక అన్నం జారిందా నాని?
నీ అవ్వ సారలేదు, ఇంకే కావాలి.
కొంచెం మూడు పక్కన తింటున్నాడు.
ఈడు ఏనుగంత కడుపుంది.
ఆహా,
నీ అవ్వకి నీ అవ్వ పెడితే ఒక్క బుక్క అయితే అదే
ఎండిపోయిన పెరుగులకు పెరుగు 6 నెలలు ఆకలి ఉండదా? ఎండిపోయిన పెరుగులకు 6 నెలల పెరుగు ఆగారం ఉండదా?
ఉండదా?
అది మళ్ళీ మురుగు
ఈ తవ మీద
ఆకలేనా?
నా కొడక ఈ బొల్లలో ఇంకా కుంచెల పప్పు తెచ్చినా కొడుకో, పెద్ద అన్న పెట్టినా అన్న నిండా పప్పు వేసినా
ఇది నీ అవ్వ అంతా ఒక్కసారి కలిపితే ఆ బుక్క ఒక్క పేపు జారిపోతుంది నాకు.
అది ఉండే పప్పు పో అంత కొంచెం పప్పు ఎక్కువ.
నా కొడకా నీకు మానవా పోలికలు పడ్డాయి, గడపదన్న పోలికలు పడ్డట్టు ఉన్నాయిరా కొడుకో.
నీ అవ్వ కుండ ఎన్న ఆ కుండ కూడా ఎంత పెద్ద ఉందో, ఈ కుండలు ఏరిపోతాది నాకు.
ఓ కొడుక, అవిగా కొన్ని కాదు కింటల్లర బియ్యం తెచ్చి అన్నం వండి పెడితే
నీ అవ్వ
నలుగురు తమ్ములు ఒక్క చెల్లెనేమో సగం తింటే నువ్వు ఒక్కడి సగం తిన్నవురా కొడుకో.
నాకు
కొడక నీ రోమాలు చూస్తే రోకలి బండలు, నీ బొర్ర చూస్తే బోనగిరి కొట్ట, నీ తలకాయ చూస్తే రామగిరి కిల్లెక్కున్నదిరా కొడుక.
రాముందంటే ఎట్లుండాలి నేను?
బిగ్ బాస్
పని
అవు ఎట్లుండాలి
కొమ్ముడు ఎట్లుంది?
మురుగకురా మురుగు మురుగకు.
సిక్స్ ప్యాక్ వస్తుంది మీ రామునికి.
నేనంటే? నేను ఎట్లున్నా చూడు, రాముని ఎట్లున్నా నేను?
రావు కట్టాలి, రావు రావు కట్టాలి రాముడు.
Six pack, six pack.
ఎవరు
పెద్ద ఆగారం పెద్దది జనం మీద రాజ్యం మీద నీది కన్ను
ఎవరిని కట్టాలి? ఎవరిని?
పెద్దది నీ చేయి పెద్దది.
పెద్దది.
నీ పేరు ఎల్లమ్మంగా
నీ కన్ను
ఆ ముక్క ముక్క అంటే
నువ్వే.
కొడుక అందుకే అంటున్నా, నీ రోమాలు చూస్తే రోగడి బండలు, కాళ్ళు చూస్తే కడుకురు కాళ్ళు, చేతులు శనగ బడతలు రాడ కొడకన్నది. కానీ అన్నం తిన్నారు, కొంచెం పండుకోరా.
నీ అవ్వ నేను ఇంత కష్టపడి ఇంత బాధపడి బంగారు బొగ్గులు తెచ్చుకునేది ఎందుకే?
ఎందుకు ఆట ఆడుకుంటారు?
కాదు ఈ అవ్వ 10 మందిలో పని సింగారం ఒంటి తిండి శృంగారం పండుకుంటు రారానబట్టే నీ అవ్వనే పంటనా?
అంతలేదు నీ వాళ్ళ గంటకోతుంది.
ఏం చేస్తావురా
ఆట ఆడుకొని పోతా.
కోపం చూడు.
కొడకా? అయ్య కొడక రాముడా రాముడు, అయ్య కొడక రాముడా రాముడు, కొడక చెప్పేది మాట రాముడు, కొడక నన్ను పెట్టావు కొడక రాముడు, అయ్య కళ్ళ కాదు నా మాట రాముడు, కొడక కొల్లపూరి తోడు రాముడు, కొడక ఆటకే నాకు రాముడు, కొడక తీట మాటలత్తయిరా రాముడు, కొడక మైసమౌరా కొండల్లా నారాముడు,
కొండల్లా నారాముడా,
నీకు నలుగురు తమ్ములు రా నారాముడు, కొడక తమ్ముళ్ళతోని కొడక నారాముడు.
నీ అవ్వ
అవురా
ఏం కొడుతుర్రా? చచ్చిపోయిన తోలు కొడితే పిచ్చలు తిరిగి ఎత్తిపోయిన దిబిల్ల దిబిల్ల మీరు కొట్టబడుతుంది.
అంతే.
దీని మీద మనం ఓర్రబట్టి ఏంది?
కొడక, మన మైసమౌర కొండల నలుగురు తమ్ములు ఉన్నారు నీకు.
అవు
నీ అవ్వ నీకేం చెప్పింది
నలుగురు తమ్ములు నీతో ఐదుగురు ఉన్నారు. ఐదుగురు మీకు మీరు ఆడుకోరు, ఎక్కడ కోకురు అడగలగడ తీయడం మాటలు వస్తాయి.
అవు
కాదే? నీ అవ్వ నేను ఆడుకున్నాడు అలా ఆడద్దా?
ఆర్రాదు
తమ్ములకు నేర్పాలి. పెద్దోడు బుద్ధిమంతుడు కాబట్టి ముందుగా ఆడితే తమ్ములకి తోవంటి నాయనక రారా దొరకపోయినట్టు.
నీ అవ్వ
ఆ ఆట నేర్వ వాళ్ళది, ఆ తమ్ముడు నేర్వదు ఈ ఆట
అంతే.
నేర్తారా?
నేర్వదు.
ఈ ముసలవా భలే ఉన్నట్టుంది.
వెళ్ళవా?
10 మందిలో పని సింగారు, ఒంటి తిండి సింగారు.
ఎలా
అవు
నేను 10 మందిలో పోయి ఆట ఆడుకుంటా.
అవు
ఆ ఆట నేను వాళ్ళ బుద్ధ
ఏ మంచిగా మాట్లాడుతుంది, మస్తు మస్తు మాటలు మంచిగా. ఓకే.
దీనికి తగ్గట్టే లవ్ అయిపోయింది. మరి ఇంతగా బుర్రకి ఛాయ పోసిన నాదికి మాట్లాడుతున్నా చూడు.
ఎవరైతే ఒకటి అయ్యలకు మగాడు బాగా.
నిన్న పొద్దుకి ఇట్లా ఒక ముసలమ్మ పోయింది ఆడ కథకైన కాడ. ఇలా పొద్దుకి కట్టలేదు మన సిరికొండ అవతల. ఏ మనసులో కాదు, ఉన్నది ఉన్నట్టు మాట్లాడుతుంది, మనసులో మాట కూడా కాదు. ఆమె మాట్లాడే మాటలు 1,00,000 రూపాయల మాట.
పని.
మరి ఎప్పుడైనా బలపరిసర రాముడు ఏమనుకున్నాడు? అమ్మ 10 మంది పని సింగారం, వంటి తిండి శృంగారం. ఇంత కష్టపడి ఇంత బాధపడి నేను బంగారు బొంగరం తెచ్చుకున్న ఎందుకు 10 మంది లోపల నేను ఆట ఆడుకోను పోతా అని కన్న తల్లి కళ్ళ కళ్ళ కొడక అన్నం తిను అని కడపార ఎప్పుడు అన్నం పెట్టిన పిల్లగాళ్ళ కడపార పోచేసిండు. అటువంటి అదొక కన్న తల్లి వేరుగా ఎల్లమ్మ ఏమని నా కొడుక నువ్వు ఒక్కొని ఓకురా, ఆటకేనకాయలు వస్తాయి కొడక, వద్దురా తమ్ముడా, లోగిల లోపల మీ తమ్ముల్ని పట్టుకొని కన్న తల్లి ఉండవనంగా ఏదో తమ్ముళ్ళతో నాకు పని లేదు, నేను పోతా ఒక్కొని పోతానా అని తమ్ముళ్ళైనా లోగిల లోపల ఉంచిండు. ఆ పిల్లగాడు 5 అడుగులు ముందడికేసిండు. 5 అడుగులు ముందడికేసి కన్న తల్లి ఏమన్నది, నా కొడుక నువ్వు ఆడకే కానీ నీకు ఆకలి ఎంత అవుతుందో దూపలు ఎంత అవుతారు నా కొడుక అని నువ్వు లోకలు కంచి పెడుతున్నది. ఎల్లమ్మ ఆ నువ్వు లోకలు పట్టుకొని పిల్లగాడు అయినా బంగారు బొంగరాన్ని చేత పట్టిండు.
దూరం దూరం
బంగారు బొంగరాన్ని చేత పట్టుకొని.